ఎన్నికల రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరుద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి ఏదైతే మాట చెప్తున్నారో ఆ మాటలో భాగంగా ఈ రోజు నిరంతరం కూడా గడిచిన తొమ్మిది నెలలో నాలుగు నాలుగు జామేలు ఈ నియోజకవర్గం రాష్ట్ర ప్రభుత్వం తరఫున స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేట్ నిర్వహిస్తున్నటువంటి మొదటిగా అధ్యక్షత వహించినటువంటి స్థానిక ప్రిన్సిపాల్ వెంకటరెడ్డి గారికి అదేవిధంగా డిస్టిక్ స్కిల్ డెవలప్మెంట్ ఆఫీసర్ హరికృష్ణ గారికి పెద్దలు స్థానిక ఆడికి అదేవిధంగా సోదరులు సంస్థల అధినేత ఎప్పుడు కూడా పిల్లలకు అవకాశాలు కలిగిస్తారని ఆలోచన పొందే స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళు అడుగుకునే వెంటనే అన్ని ఏర్పాట్లు అనే చూసుకొని వారికి అవకాశం కల్పించాలని నిరంతర ప్రయత్నం చేస్తున్నటువంటి సోదరుడు శివశంకర్ గారికి విచ్చేసినటువంటి పాత్రికే మిత్రులకి తల్లిదండ్రులు ఒక ఇది వంద ఇస్తున్నారు పేరెంట్స్ కి అధ్యాపక బృందానికి పేరెంట్స్ గారి నమస్కారాలు విద్యార్థులకు శుభాకాంక్షలు

జీవితంలో ఒక వారం తర్వాత బాహ్య జీవితం లేక అడుగుపెట్టేటువంటి క్రమంలో ఉద్యోగం అనేది ఎప్పుడు కూడా మానసికంగా బలంగా ఆత్మవిశ్వాసానికి కలిగించే విధంగా జీవితంలో ఆర్థిక స్థిరత్వాన్ని ఇచ్చే విధంగా ఉంది కాబట్టి విద్యార్థికులు విద్యార్థులు ఏదైతే ఉన్నారో క్యాంపస్ సెక్టర్లోనే సెలెక్ట్ చేసి అక్కడ నుంచి వేరే స్కూల్ వెళ్ళి వాళ్ళు ఎన్ఆర్ చేసుకుంటూ వాళ్ళు వాళ్ళు

ఇటువంటి అవకాశాలను మార్చుకోవడం వల్లే మీరు ఒక కానీ మీ భవిష్యత్తు ప్రణాళికలు కానీ రూపకల్పన చేసేటువంటి పరిస్థితులే మిమ్మల్ని తీసుకుపోతుంది ఇది ఒక ఐదు ప్రోగ్రామ్ కింద చేద్దామని ఆలోచన మాత్రం పొరపాటు కూడా పెట్టుకోవద్దండి ఇక్కడ పిల్లలంతా మన పిల్లలు మన దేశ సంపద మన రాష్ట్ర సంపద ఈ సంపదని సరైనటువంటి దిశలో పెంపొందించుకోవడము పెంచి పోషించడము మన అందరి బాధ్యత అనేది గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి తెలియజేస్తామన్న అంతేకాకుండా ఈ రోజు వస్తున్నటువంటి అవకాశాలు బ్రహ్మాండంగా వస్తే మీరు జీవితం తక్కువ ఎక్కువ అని ఆలోచన చేసుకుండా కనబడి ప్రాపర్ ఫుడ్ స్టెప్ మొదటి అడుగు కింద ఆలోచనగా మీరు మంచుకోండి ఈ మొదటి స్టెప్ మొదటి అడుగుని వేసిన తర్వాత అవకాశాలు అనేది మెరుగుపరచుకోవడంలో మీకు మొదటి అడుగు అనేది ప్రధాన పూర్తి పోషిస్తుందనే ఆలోచన కూడా మీరు ఆలోచించుకోండి అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను చాలా ఉంది అర్థంగా జీతం తక్కువ ఇంకోటో ఇంకోటో అనే ఆలోచన చేస్తారు ఏదో ఒకటి అయితే పని అయితే ఫ్రీ ఆక్యుపైడ్ అయితే మనిషి ఉండదు ప్రీ ఆక్యుపైడ్ లేకుండా పోతే ఏమైతుందంటే స్లోలీ కాంటే మీ ఆత్మవిశ్వాసం సన్నగి లేనటువంటి పరిస్థితులు ఎక్కువ పోతారు ఎప్పుడైతే మీరు డబ్బు పోగొట్టుకునే మళ్ళీ సంపాదించుకోగలరు కానీ క్యారెక్టర్ పోగొట్టుకుంటే లేదంటే ఆత్మవిశ్వాసం పోగొట్టుకుంటే మీ తల్లిదండ్రులకు సమాజానికి కూడా బరువు అవుతారని రాష్ట్రంలో గ్రహించుకోమంటారు అంటారు కాబట్టి ఏ చిన్న అవకాశం వచ్చినా దాన్ని మలుచుకోవడంలో చిన్న పెద్దదాన్ని ఆలోచన చేసుకోకుండా ఒక అడుగు ముందుకేసి మళ్ళీ మీ జీవితాశయం ఏదైతే ఉందో పెద్ద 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 ఆశయాలు పెట్టుకుంటారు ఆశయ రూపకల్పంలో కానీ ఆశయాలని సాధించుకోవడంలో కానీ ఈ మొదటి మీ వినియోగించుకోవడం మీ ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకునే దిశగా కూడా తెలియజేసుకుంటూ ఎప్పుడు కూడా ఇటువంటి అవకాశాలు పదే పదే మా ప్రభుత్వం ఉన్న రోజులు కలిగిస్తూనే ఉంటాం నిరుద్యోగ కోసం అవకాశాలు మీ దగ్గరికి తీసుకొస్తూనే ఉంటామని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన విధానాన్ని మీకు తెలియజు మరొకసారి అవకాశం కలిగించారు సెలవు